దేవుని యొక్క వాక్యంలో ఆ మాట రాయబడింది. దేవుని బిడ్డలారా, ఏది విత్తుతావో అదే కోస్తావు. ఈరోజు చాలామంది కూడా చెడును విత్తి మంచి కొయ్యాలని ఆశపడుతున్నారు. అలా జరగదు. ఎప్పుడైతే మంచి చేస్తావో ఆ మంచి దేవుడు నీకు చేస్తాడు. చెడును విత్తే వారికి చెడు జరుగుతుంది. ఏదైతే నువ్వు మంచి చేస్తావో ఆ మంచి దేవుడు నీకు చేయబోతున్నాడు. ఎగ్జాంపుల్ బైబిల్లో మనం చూస్తే యాకోబు తన తండ్రిని మోసం చేశాడు. చాలా సంవత్సరాల తర్వాత యాకోబు మోసపోయాడు తన మామ ద్వారా. ఎందుకంటే ఆయన మోసాన్ని విత్తాడు కనుక మోసాన్నే మరలా తిరిగి పొందుకున్నాడు. చాలాసార్లు కూడా మోసం చేయబడ్డాడు. కనుక మనం మోసం చేయకుండా మంచిని చేసినప్పుడు దేవుడు మంచి కార్యాలు మన చేయబోతున్నాడు. మరో వ్యక్తి బైబిల్లో ఉన్నాడు, హామాను అనే వ్యక్తి. హామాను మరి మొర్దెకైని చంపాలని ఉరికొయ్య చేయించాడు. కానీ చివరికి ఏమైంది తెలుసా? అదే ఉరికొయ్య మీద హామాను ఉరిదీయబడ్డాడు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, మరి హామాను విషయంలో కూడా అదే జరిగింది. సౌలు విషయంలో మనం గమనిస్తే దావీదును చంపాలని చాలా ప్రయత్నాలు చేశాడు. కానీ ఖడ్గం చేత సౌలు చంపబడ్డాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక ఏది విత్తుతావో అదే కోస్తావు. కాబట్టి ప్రతిరోజు కూడా మంచిని విత్తండి, మంచి కార్యాలు చేయండి. దేవుడు మీ జీవితంలో మంచి కార్యాలు ప్రతిరోజు చేయబోతున్నాడు. God bless you all.